చదువుకునే పిల్లలు, వ్యాపారం చేసేవారు భక్తి పట్టా వెళ్తూ ఉండాలి, భక్తి జీవితం వెళుతుండాలి. అలాగే సమాజం జీవితంలో కూడా మీరు అభివృద్ధిగా ఆశీర్వాదకరంగా వెళ్తానే ఉండాలి. అదే సగం సాక్ష్యం చెప్తా ఉంటుంది. ఈ రెండు పట్టాలు వెళ్తానే ఉండాలి. కాబట్టి చదువుకుంటున్న మీరు, వ్యాపారం చేస్తున్నవారు, ఉద్యోగం చేస్తున్నవారు, గృహాలలో కాస్త కలతుండి పేరుకి కలిసి ఉంటున్నాం కానీ హృదయం సంతోషంగా లేకుండా తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఆ యొక్క ఎడబాటు వస్తూ సరిగా లేనటువంటి మీరందరూ ఈ రోజు నుంచి మనం చేయాల్సిన పని ఏంటంటే అవి సరి చేయబడాలంటే అటు ఇటు చూడొద్దు. మనం చాలా వైపులు చూస్తూ ఉంటాం మనం. అలా కాదు, మనం సంఘంగా సమాజంగా నిజంగా నీకు శ్రమ వస్తే నీ భర్తకి కూడా చెప్పకుండా మొట్టమొదటి చూపు మోకరించి ప్రభు వైపు చూడగలిగే భార్యలు లేవనెత్తబడునుగాక. సమస్య వచ్చినప్పుడు భార్యతో పంచుకుంటా, కానీ మొదట నేను మోకరించి నా గదిలో నా తండ్రితో నా దేవునితో ఆకాశం వైపు కన్నులెత్తి నా సమస్యను ముందు అక్కడ చెప్పుకోవాలనే భర్తలు ఈ సంఘములో లేవనెత్తబడుదురుగాక. ఎంత బాగుంటుంది తెలుసు అది. నేను విడగొడుతున్నాను అనుకున్నారు. మొదట ప్రభు దగ్గర చెప్పి తర్వాత మీ భార్య దగ్గరికి వెళ్ళి చెప్పండి. మొదట ప్రభు దగ్గర చెప్పి మీ భర్త దగ్గరికి వెళ్ళి పంచుకోండి. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ముందు ఎవరు ఎవరు అనుకున్న ఒక మనసులో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం. చాలా అవమానకరంగా ప్రభు భావిస్తూ ఉంటాడు వాటిని.